హాయ్ అండి, welcome to Sri Lakshmi kitchen. ఈరోజు బ్లాగ్ అయితే మేము కిట్టు కోసం మళ్ళీ భీమవరం వెళ్ళాము. అక్కడ ఏం జరిగింది అన్నది మీకు వీడియో చూపిస్తాను. దానికన్నా ముందు మీ అందరికీ ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. మా ఇంటి దగ్గరలో ఉన్న దానేశ్వరి అమ్మవారి వీడియోస్ అయితే నేను చాలా అప్లోడ్ చేశాను. ఎందుకంటే అది ఐదు రోజులు కార్యక్రమం జరిగింది. ఆ ఐదు రోజులకి సంబంధించింది ప్రతిదీ కూడా నేను క్లారిటీగా వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. ఒక గ్రామ దేవతకి ఏ విధంగా పూజలు చేస్తారు అన్నది ఈ తరం వాళ్ళకి తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరికి తెలుస్తుందనే ఉద్దేశంతో నాకు ఎన్ని పనులు ఉన్నా సరే ఇంట్లో పిల్లలకి క్యారేజీ పెట్టుకుంటూ, ఇంటి పని చేసుకుంటూ అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళి నేను ఈ వీడియోలు తీయడం జరిగింది. డబ్బుల కోసమో వీటి కోసమో కాదండి. యూట్యూబ్లో వంద మంది, రెండు వందల మంది, మూడు వందల మంది చూస్తే డబ్బులు రావు. కనీసం ఒక వీడియో లక్ష మంది చూస్తేనే, ఒక యాభై వేల మంది, పదివేల మంది చూస్తేనే ప్రతీ నెల శాలరీ అనేది వస్తుంది. మనం మీరు చూసే వంద మంది, రెండు వందల మందికి అస్సలు డబ్బులు రావు. సంవత్సరం కష్టపడినా సరే కనీసం ఐదు వేలు, పదివేలు కూడా రావు. మీకు తెలియదు ఆ విషయం, అది అనుభవించే వాళ్ళకైతే తెలుస్తుంది. అది వచ్చే డబ్బులు మనకి మనకి డీమార్ట్కి వెళ్తే, షాపింగ్కి వెళ్తే ఐదు వేలు, పదివేలు అవుతున్నాయి. కాబట్టి మనం కేవలం డబ్బుల గురించే ఈ యూట్యూబ్ అనేది కాదు, మన సాంప్రదాయాల్ని మన పిల్లలకి, మన ఊరి వాళ్ళకి కాకుండా వేరే వాళ్ళకు కూడా మన గ్రామ దేవత గురించి తెలియజేయడం కోసం నేను వీడియోలు షేర్ చేస్తున్నాను. అంతేకాకుండా మన కిట్టు కోసం భీమవరం అయితే వెళ్ళడం జరిగింది. అంటే కిట్టును వదిలేసాం కదా, ఎందుకు వెళ్తున్నారని అనుకోవచ్చు. కాకపోతే ఒక చిన్న ఆశ అండి, ఒకసారి మళ్ళీ కనిపిస్తుందేమో అనే ఆశతో వెళ్ళడం జరుగుతుంది ప్రతిసారి. అలాగే మొన్న భీమవరం వెళ్ళినప్పుడు కూడా మళ్ళీ మేము కిట్టు దగ్గరికి వెళ్ళాము. అక్కడ అంతా చూసాము. మేము సాయంత్రం నాలుగు ఐదు గంటలకైతే వెళ్ళాము. ఆ టైంలో ఎక్కువగా అందరూ మేత వేయడానికి వస్తారంట, కాబట్టి మేము కూడా ఆ టైంలోనే వెళ్ళాము. అక్కడ ఒక ఆయన బిస్కెట్లు అవన్నీ వేస్తున్నారు. వేయడంతోనే మనం చిన్న చిన్న సౌండ్లు చేస్తే పది పదిహేను టోటరైస్ అయితే వచ్చేసినాయండి. నాకు నిజంగా ఆశ్చర్యం వేసింది. అవి ఒక్కొక్కటి ఎంత ఉన్నాయంటే చాలా పెద్ద సైజులో ఉన్నాయి. అవి స్టార్ తాబేల్స్ అంటారు కదా, ఆ టైప్లో ఉన్నాయి. నార్మల్ అయితే అసలు కనిపించలేదు, అన్నీ కొంచెం పెద్ద సైజులో ఉన్నాయి. దాదాపు నాకు తెలిసి అవి పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాల నుంచి ఉండుంటాయి అందులో.
మేత బిస్కెట్లు ప్యాకెట్ తీసుకుని బిస్కెట్లు ఇలా జిమ్మగానే చాలా తాబేళ్ళు వచ్చేసినాయి అండి. నిజంగా ఆశ్చర్యం వచ్చింది. కానీ కిట్టు వస్తుందేమో అని చాలా ఆశతో చూసాము చాలాసేపు. కాకపోతే నాకు తెలియట్లేదు, అందులో చాలా టార్టాయిస్ ఉన్నాయి. అందులో మన కిట్టు తెలియడం లేదు, దానికి మనం గుర్తు కూడా ఏమీ పెట్టలేదు కాబట్టి రావడం అయితే చాలా వచ్చినాయి ఆ మేత వేయడంతో, మరమరాలు బిస్కెట్లు వేయడంతో. కాకపోతే నాకు ఆ టార్టాయిస్ రావడం కొంచెం ఆనందం అయితే కలిగిందండి. మన కిట్టు కూడా కనిపించాలని ఆశతో చూస్తాను. అది ఎప్పటి వరకు కనిపిస్తుందో అప్పటి వరకు మేము వెళ్తూనే ఉంటాము. ఒకవేళ భీమవరం చుట్టుపక్కల వాళ్ళకి ఎవరికైనా మన కిట్టు కనిపిస్తే కనుక ఒక చిన్న కామెంట్ చేయండి. ఎందుకంటే అది అక్కడ ఉన్న టార్టాయిస్లా కాకుండా కొంచెం వెరైటీగా ఉంటుంది. ఎందుకంటే మేము పెంచుకున్నాం కాబట్టి దాని కలర్ వేరేగా ఉంటుంది. అది చాలా స్మూత్గా సాఫ్ట్గా ఉంటుంది. ఇవి కొంచెం దలసరిగా దాని మీద బొడుపులు బొడుపులుగా ఉన్నాయి. ఇవి చాలా పెద్ద పెద్ద టార్టాయిస్ అండి. మన కిట్టు అయితే కొంచెం సాఫ్ట్గా వైట్ కలర్లో ఉంటుంది. కాబట్టి ఎవరికన్నా కనిపిస్తే కామెంట్ చేయండి. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు పెంచాం కదా, మళ్ళీ కనబడితే ఒక ఆనందం అనేది కలుగుతుంది. ఆ ఫీలింగ్ కోసం మేము వెళ్ళడం జరిగింది. మీకు ఎవరికన్నా కనిపిస్తే నాకు కామెంట్ చేయండి ప్లీజ్. చాలాసేపు అయితే అలాగే కూర్చున్నాము. ఇంకా బిస్కెట్లు అవన్నీ వేస్తే చాలా టార్టాయిస్ దగ్గరికి అయితే వచ్చినాయి. చాలా దగ్గరికి మనం చిన్న చిన్న సౌండ్లు చేస్తున్నా సరే అవి వెంట వెంటనే వచ్చేస్తున్నాయి. ఎందుకంటే వాటికి ఫుడ్ అలవాటు కాబట్టి. ఇంక ఈరోజు వీడియో అయితే ఇదేనండి. ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేయండి. లైక్ అయితే ఒకటి రెండు మూడు పది మంది తప్ప అసలు లైకే చేయట్లేదు. వీడియో నాలుగు వందల మంది చూసినా ఐదు వందల మంది చూసినా ఐదు వందల లైక్స్ కూడా రావాలి. కాకపోతే ఎవరూ లైక్ చేయట్లేదు, వీడియో పూర్తిగా చూడట్లేదు. నాకు కొంచెం సపోర్ట్ చేస్తే ఇంకా వీడియోలు చేయాలని అనిపిస్తుంది. మీకేదో మీకు నచ్చిన చిన్న పాయింట్ ఉంటే అది చూసి వీడియో స్కిప్ చేసేస్తున్నారు చాలామంది. వీడియో ముందు వచ్చే అడ్వర్టైజ్మెంటు అలాగే వీడియోకి కూడా ఒక లైక్ చేస్తే నాకు ఇంకా చేయాలనే ఇంట్రెస్ట్ అనేది కలుగుతుంది. కనీసం హండ్రెడ్ లైక్స్ కూడా రావట్లేదండి వీడియోకి. ఎంత కష్టపడి చేసినా వేస్ట్ అనిపిస్తుంది. కాకపోతే మనకంటూ ఏదైనా ఒక గోల్ అనేది ఉంటుందని ఇలాంటి వీడియోస్ చేయడం జరుగుతుంది.
ఏంటది?
మరి కనబడతలేదండి,
వచ్చాడు చూడు. మూడు నాలుగు.
దాడు వచ్చాడు రా.
వందల మీద.